ఇటీవల కాలంలో వాస్తవ సంఘటనలతో చాలా సినిమాలు వస్తున్నాయి. చరిత్రను చెప్పే ప్రయత్నం చేస్తున్నారు మేకర్స్. ఈ క్రమంలో తాజాగా Razakar అనే సినిమా వచ్చింది. తెలంగాణ సాయుధ పోరాటం అలాగే నిజాం నవాబు కోణంలో కేంద్ర హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ కోణంలో చెప్తూ ఈ మూవీని తెరకెక్కించారు. ఇది కాస్త వివాదంగా మారింది. ఈ సినిమాని ఆపాలని కోర్టులో పిటిషన్ కూడా దాఖలైంది. అన్నిటినీ దాటుకుని ఈరోజు గ్రాండ్గా రిలీజ్ అయింది ఈ సినిమా. ఏటా సత్యనారాయణ దర్శకత్వం వహించగా గూడూరు నారాయణ రెడ్డి నిర్మించారు ఈ సినిమాని. ఇందులో ఇంద్రజ, బాబీ సింహ, అనసూయ, వేదిక, మకరంద్ పాండే, ప్రేమ, అనుష్క త్రిపాఠి అలాగే రాజ్ అర్జున్, జాన్ విజయ్ ప్రధాన పాత్రలో నటించారు. నేడు విడుదలైన ఈ సినిమా ఏ విధంగా ఉందో ఒకసారి రివ్యూ రూపంలో చూద్దాం. ఒకసారి స్టోరీ పరిశీలించినట్లయితే నైజాం హైదరాబాద్ రాజ్యాన్ని నిజాం నవాబులు పాలిస్తూ వచ్చారు. వారిలో చాలామంది మంచి పనులు చేశారు. కానీ ఇండియాకి స్వాతంత్రం వచ్చిన ఏడవ నిజాం నవాబు మీర్ ఉస్మాన్ అలీఖాన్ హైదరాబాద్ రాజ్యాన్ని అఖండ భారతంలో విలీనం చేసేందుకు ససేమిరా అన్నారు. తాను హైదరాబాద్ని స్వాతంత్ర రాజ్యంగా పాలించుకుంటానని కేంద్రానికి చెప్పారు. కానీ ఇక్కడ అనేక ఆగడాలకు, అరాచకాలకు, దౌర్జన్యాలకు పాల్పడ్డారు. కాసిం రజ్వీ సారథ్యంలో Razakar వ్యవస్థను ఏర్పాటు చేసి ప్రజలపైకి ఉసిగొలిపారు. హిందూ ముస్లిం అనే కోణంలో హిందువులను ముస్లింలుగా మార్చాలని హుకుం జారీ చేశారు. బలవంతంగా మత మార్పిళ్లు చేయించారు. హైదరాబాద్ని ముస్లిం రాజ్యంగా మార్చే కుట్రలకు పాల్పడ్డారు. తమ మాట వినని వారు, శిస్తు కట్టని జనాలను దారుణంగా హింసించేవారు. పంటలను లాక్కెళ్లేవారు. ఈ క్రమంలో ఐలమ్మ, నారాయణ రెడ్డి, రాజన్న వంటి అనేక మంది నాయకులు రజాకార్లకి వ్యతిరేకంగా ప్రజలను చైతన్యం చేసి పోరాటం చేశారు. అందులో చాలామంది ప్రాణాలు కోల్పోయారు. పరకాలలో హింసాకాండ, బైరాన్పల్లి మారణహోమం, అలాగే గుండ్రంపల్లి దారుణ ఘటనలు, నిజాం కాసిం రజ్వీ రజాకర్ల ఆగడాలు, అరాచకాలు ఎప్పటికప్పుడు కేంద్ర హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్కి చేరాయి. కానీ ఏం చేయలేని పరిస్థితి. వారిపై చర్యలు తీసుకోవడానికి ప్రధాని నెహ్రూ ఒప్పుకోవడం లేదు. దీంతో సర్దార్ వల్లభాయ్ పటేల్ దీన్ని ఎలా ఇనిషియేట్ తీసుకున్నారు, ఈ సమస్యకి ఎలా పరిష్కారం చూపించారు, రజాకార్లతో ఇంకా ఎవరెవరు పోరాడి ప్రాణాలు కోల్పోయారు, ఎలాంటి పరిస్థితుల్లో నిజాం హైదరాబాద్ని భారత్లో విలీనం చేసేందుకు ఒప్పుకున్నాడనేది మిగిలిన సినిమా. Razakar సినిమా ఏడో నిజాం హయాంలోని కాసిం రజ్వీ సృష్టించిన రజాకర్ల ఆగడాలను ప్రధానంగా చేసుకుని రూపొందించారనే చెప్పుకోవాలి. హైదరాబాద్ సంస్థానం పరిధిలోని ప్రాంతాల్లో కాసిం రజ్వీ నాయకత్వంలోని రజాకర్లు ఎంతగానో దారుణాలకు తెగబడ్డారు. మహిళలను వివస్త్రలను చేసి హింసించేవారు, మానభంగాలు చేశారు, మగవారిని అతి కిరాతకంగా హింసించి చంపారు. పసిపిల్లలను వదలలేదు, ఆడబిడ్డలను వదలలేదు. తమకిష్టారాజ్యంగా వ్యవహరించి హైదరాబాద్ రాజ్యంలోని ప్రజలను తమ బానిసలుగా మార్చేశారు. అలా రజాకార్ల అత్యంత దారుణమైన చర్యలను ఈ సినిమాలో కళ్లకు కట్టినట్టు చూపించారు. ఆ టైంలో ఎంతటి దారుణాలు జరిగేవో, హింసాకాండ జరిగిందో ఈ చిత్రంలో ఆవిష్కరించారు మేకర్స్. దీనికి హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ రియాక్షన్స్, ఆయన ఎలా మదనపడ్డారు, ఏం చేయాలనుకున్నారు అనేది, చివరికి ఏం చేశారనేది తెరపై చూపించారు. కొన్ని ప్రధాన ఘటనలు ఆయా ప్రాంతాల్లో తమకు ఎదురు తిరిగినందుకు రజాకార్లు ఎంతగా హింసించారు, ఎంత హింసాకాండకు పాల్పడ్డారు, మారణహోమం క్రియేట్ చేశారనేది చూపించారు. అందులోని పరకాల, బైరాంపల్లి, గుండ్రంపల్లి, భువనగిరి వంటి కొన్ని ప్రాంతాల్లోని సంఘటనలు చూపించారు తెరపై. అలాగే ఐలమ్మ, నారాయణ రెడ్డి, రాజన్న వంటి కొందరు నాయకుల పోరాటాన్ని తెరపై చూపించారు. జర్నలిస్ట్ షోయబుల్లా ఖాన్ పోరాట పటిమను కూడా ఆవిష్కరించారు. ప్రారంభంలో నుంచి ఆయా ప్రాంతాల్లో జరిగే ఘటనలు, హింసాకాండని తెరపై చూపించారు. ఓవైపు ఆగడాలు చూపిస్తే మరోవైపు నిజాం, కాసిం రజ్వీల కుట్రలు, ఇంకోవైపు వల్లభాయ్ పటేల్ చేసిన యాక్టివిటీస్ని చూపిస్తూ సినిమాని బ్యాలెన్స్ చేశారు. ఏకకాలంలో 3 యాంగిల్స్లో కథను ప్రజెంట్ చేశారు. ఒక్కో ఘటన చూస్తుంటే ప్రేక్షకులకు హృదయం బరువెక్కిపోతుంది, మనసు కదిలిపోతుంది. అలాంటి సీన్లని బాగా రాసుకున్నారు. స్క్రీన్పై బలంగా చూపించారనే చెప్పాలి. సినిమాలో భారీ కాస్టింగ్ ఉంది. మెయిన్గా కాసిం రజ్వీ పాత్ర హైలైట్ అయింది. ఈ పాత్రలో రాజ్ అర్జున్ ఒదిగిపోయారు. సినిమా మొత్తాన్ని తన వైపు తిప్పుకున్నారు. నిజాం నవాబు మకరంద్ పాండే అంతే సహజంగా నటించారు. ఇక అద్భుతంగా సెట్ అయ్యారనే చెప్పాలి. హావభావాలు బాగున్నాయి. ఐలమ్మగా ఇంద్రజ, పోచమ్మగా అనసూయ, రాజన్నగా బాబీ సింహ చాలా బాగా చేశారు. ప్రాణం పోసి నటించారనే చెప్పాలి. చాలా రిచ్గా ఉంది సినిమా. కొన్ని షాట్లు చాలా లావిష్గా ప్రజెంట్ చేశారు. చాలా సీన్లు డీటెయిలింగ్ ప్రయారిటీ అనేది ఇచ్చారు. కెమెరా పనితనం కూడా సినిమాలో చాలా బాగుంది. మొత్తానికి సినిమా అయితే చాలా మందికి నచ్చుతోంది. Razakar సినిమాకి మంచి పాజిటివ్ టాక్ వచ్చింది. కలెక్షన్లు కూడా బాగానే తీసుకువస్తోంది. తొలి రోజు 42% వరకు ఆక్యుపెన్సీ అయితే కనిపిస్తోంది. మొత్తం మొదటి రోజు 7 కోట్ల రూపాయల వరకు కలెక్షన్స్ వచ్చే అవకాశం ఉందని అనలిస్టులు అయితే భావిస్తున్నారు.